Hallelujah, praise the Lord everyone. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మరొక రోజులోనికి welcome అండి. అందరూ బాగున్నారా? రాత్రికాలం దేవుడు మనకు మంచి నిద్రను దయచేసి మనందరికీ మరొక మంచి రోజులోనికి ప్రవేశం కలిగించారు. ఆయనకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. అయితే ప్రతిరోజు ప్రతిరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి అవకాశంను మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాం? దేవునికి ఎంత సమయం ఇస్తున్నాం? మన సొంత విషయాలకు ఎంత సమయం ఇస్తున్నాం? అందులో పనికి వచ్చేవి ఎన్ని, పనికి మాలినవి ఎన్ని అని మనము ఒకసారి జ్ఞానం కలిగి ఆలోచించుకుందామండి. రోజంతా వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నామా? నోటి ఫలము చేత మనుషుడు మేలుడు అనుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారమైన మాటలు మాట్లాడడం వలన నశించేదరని వాక్యం సెలవిస్తుంది. తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకొనును, ఊరు కొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకునని సెలవిస్తుంది. కనుక సోమరు వలె కాకుండా చీమల వలె జ్ఞానము కలిగి ఆపద వచ్చునని ముందే గ్రహించి మన కొరకు మన కుటుంబం కొరకు సమకూర్చుకునే వారంగా ఉంటున్నామా? దేవుడు మనకు ఒక బాధ్యతను అప్పచెప్పి ఉన్నాడు. మనకు బిడ్డలున్నారు. వారిని గురించి మనం ఎంతవరకు ఆలోచిస్తున్నాం? దేవుని ఎదుట వారి ఆత్మలను నమ్మకంగా ఆయనకు అప్పచెప్పాలని ఎంత బాధ్యతగా కలిగి ఉన్నామనేది మనం అందరం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ, ప్రభు ఈ పనులన్నీ నేను చక్కబెట్టడానికి నాకు సామర్థ్యం లేదయ్యా, నాకు జ్ఞానం లేదు ప్రభువా, ఇదిగో నా సొంత జ్ఞానం ఆధారము చేసుకుంటూ ఇన్ని రోజులు నేను తప్పు చేశానేమో, ఇన్ని రోజులు నేను వెనుకబడిపోవటకు తండ్రి కారణం అదే ఉంటుందేమో ప్రభా, నాకైతే తెలియదు, కానీ నీ యొక్క జ్ఞానంతో నన్ను నడిపించండి అయ్యా. ప్రభా, గర్వము అనేకమైనటువంటి చెడు విషయాలకు దారితీస్తుంది. నాలో గర్వము కానీ లేదా మీకు అనిష్టమైనటువంటి ఇంకా చేదైన వేర్లు నా పట్ల ఉన్నట్లయితే ప్రభా, దయచేసి వాటిని పెరికి పారవేయండి ప్రభా. మీలో నిలిచి ఉండి మరింత ఫలభరితంగా ఫలించుటకు సహాయం చేయండి అని ఈరోజు మనము ఆయన సన్నిధిని మోకరిల్లుదాం. అనుదినము అనుదినము ఒక కొత్త అవకాశం కనుక ప్రభు వారి దగ్గర మనల్ని మనం ఖాళీ పాత్రలుగా ఎంచుకుంటూ నన్ను నింపండి అయ్యా అని ఆయన కృప కొరకు ఆధారపడదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. మారని దేవా, మార్పులేని దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. అయ్యా, ఈ వేకునే ప్రభా వారి వారి పనులన్నింటినీ, వారి వారి అవసరతలన్నింటినీ ప్రభా మీ పాద సన్నిధిలో పెడుతూ ప్రభా, ఎవరైతే మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా.
కుటుంబముగా తండ్రి వారిని మీరు జతపరిచారు. మీ యొక్క నిబంధనలో ఏక శరీరంగా ఉన్నటువంటి ఆ భార్యాభర్తలు ప్రభువా, ఈ లోకమునకు తండ్రి మరి మనుషుల వలన విడిపోకున్నట్లుగా దేవుని ఎదుట మనం యథార్థంగా ప్రవర్తించవలనని జ్ఞానము కలిగి ఒకరినొకరు ప్రభువా మరి గౌరవించుకుంటూ మీ ప్రేమలో ఒకరినొకరు క్షమించుకుంటూ ప్రేమలో వర్ధిల్లు భాగ్యం దయచేయండి. ప్రతి స్త్రీ జ్ఞానవంతురాలై తన ఇల్లును కట్టుకొనుటకు సహాయం చేయండి ప్రభా. ఎంతోమంది మూఢురాళ్ళు తన సొంత చేతులతో తమ ఇంటిని ఊడబెరుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. వారిని దర్శించండి అయ్యా. అయ్యా వారికి జ్ఞానమును దయచేయండి ప్రభా. తండ్రి మరి ప్రతి చోట కూడా నమ్మకంగా ఉంటూ తమ భర్త పట్ల గృహం పట్ల కష్టంచి పని చేసుకుంటూ ఇంటి వారందరికీ భత్యము చేకూర్చి ప్రభువ మరి జ్ఞానంతో నడుచుకునే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువానికి స్తోత్రమునైనా. మా ప్రవర్తన అంతటిని మీరు కనిపెట్టుచున్నారని ప్రభువ మీకు లెక్క అప్పచెప్పవలనని జ్ఞానం కలిగి ప్రతి పురుషుడు తమ భార్యను ప్రేమించుచు హృదయపూర్వకంగా ప్రభువ కుటుంబాన్ని కట్టుకున్నటకు, బిడ్డల యొక్క భవిష్యత్తును కట్టుటకు తండ్రి సహాయం చేయండి. మీకు మాదిరిగా తండ్రి కుటుంబంలో ఏడు యజమానుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. వారి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఒలీవ మొక్కల వలె వారిని అభివృద్ధి చేయండి ప్రభా. చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లింప చేయండి ప్రభా. ప్రతి విషయంలో మిమ్మల్ని గనపరచుటకు వారిని గనపరచండి. స్టడీస్ కంప్లీట్ చేసుకుంటున్న యవన బిడ్డలను దర్శించండి ప్రభా. ఈ లోకంలో పడిపోకున్నట్లుగా నేత్రాశ, జీవపుడంబము, శరీరాశలకు లొంగిపోకుండా ప్రభా నీ కాడి కిందికి వచ్చుదురు కాక. మూయబడిన గర్భములు తెరవబడును కాక. స్వాస్థ్యంతోనూ బహుమానంతోనూ వారి ఒడి నిండును గాక ప్రభువా. భక్తి కలిగిన మార్గంలో నడుచుకున్నటకు, భయము కలిగిన భక్తి చేయుటకు ప్రతి ఒక్కరిని స్థిరపరచండి తండ్రి. ఈ రోజంతయు ప్రభువా పనుల్లోనూ ప్రయాణాల్లోనూ తోడుగా నడిపించి అనేకమైన పెండింగ్లో ఉన్న ప్రతి పనిని పూర్తి చేయుటకు జ్ఞానం అనుగ్రహించి మంచి వివేచన అనుగ్రహించి నడిపించమని, మరలా సాయం సమయమున మీ సన్నిధిని మోకరిల్లు వరకు ప్రభువా నీ కాపుదలను ప్రతి ఒక్కరికి దయచేయమని, తమ రోజును మీతో మొదలుపెట్టిన ప్రతి బిడ్డ యొక్క జీవితములను వారి ప్రాణాత్మ శరీరములను మీ పాదాల దగ్గర భద్రపరుస్తూ నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.